హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు చూపించబోతున్నాను గోల్డ్ బెర్రీ మొక్క. దీని పూలు వచ్చేసి లైట్ ఎల్లో కలర్గా చిన్న చిన్న పూలు వస్తాయి. ఆ తర్వాత అవి కాయలుగా మారుతాయి. చూసారుగా, ఇలా బొంగరాల్లాగా ఉంటాయి అన్నమాట. చిన్నప్పుడు ఆడుకునే బొంగరాలు ఉన్నాయి చూసారా, ఆ టైపులో ఉంటాయి. చివర చిన్న మొనలాగా, పైన కాడ, చుట్టూరు అలా రౌండ్గా బుడిపెలు బుడిపెలుగా అలా ఉంటుంది. వీటిని గోల్డ్ బెర్రీస్ అంటారు. దీని పై పొర చాలా పల్చగా ఉంటుంది. వీటిని మనం కోసుకొని తినాలి అంటే ఆ పైనున్న ఆ పొర ఎల్లో కలర్లోకి రావాలి. గ్రీన్ కలర్లో ఉన్నాయి కానీ ప్రతి కొమ్మకి కాయలు వస్తాయి. వచ్చిన ప్రతి పువ్వు కూడా కాయ అవుతుంది. అంత బాగా వస్తుందన్నమాట. ఈజీ పెంచుకోవటం. వీటి బ్రాంచెస్ని కట్ చేసి పెట్టుకున్నా కూడా మొక్కని ఈజీగా మనం పెంచుకోవచ్చు. ఆ కాయలు ఎల్లో కలర్లో వచ్చినప్పుడు మనం కోసుకొని తిన్నట్లయితే గనక చాలా తీయగా, పుల్ల పుల్లగా, తీయ తీయగా ఉంటాయండి. అచ్చం టమాటా ఎలాగైతే ఉంటుందో సేమ్ యాజ్ it is అలాగే ఉంటుందని చెప్పొచ్చు. కానీ పై పొర ఎల్లో కలర్లోకి వచ్చినప్పుడు మాత్రం కోసుకొని తింటే బాగుంటుంది. ఇలా గ్రీన్ కలర్లో ఉన్నప్పుడు కోసుకొని తింటే కనుక లోపల గింజ కూడా చిన్నదిగా ఉంటుంది. అదే ఎల్లో కలర్లోకి వచ్చినప్పుడు కోసుకొని తింటే గింజ లోపల పెద్దదిగా ఉంటుంది. ఆ పెద్దదిగా ఉన్నప్పుడు తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మామూలుగా చిన్న చిన్నగా ఉన్నప్పుడు తింటే మాత్రం కొంచెం చిరుచేదు వస్తుంది. ఇప్పుడు నేను కోసినట్టు ఉన్న తిన్నా కూడా బాగానే ఉంటుంది. ఇంకా చిన్నవి కోసుకొని తింటే మాత్రం చిరుచేదు వస్తాయి. చూసారా, ఇప్పుడు వీటిని చెప్పాను కదా, గోల్డ్ బెర్రీస్ అంటారు. వీటిని యూట్యూబ్లో కూడా నేను చూసాను. వీటిని కొనేసి స్వీట్స్లో వాటిల్లో కూడా వాడతారని అయితే విన్నాను. విదేశాల్లో చాలా కాస్ట్ పెట్టి కొనుక్కుంటారు ఇవి గోల్డ్ బెర్రీస్. చాలా టేస్ట్ కూడా ఉంటాయి. ఒకసారి తిని చూడండి, ఆ మొక్కని పెంచి చూడండి. ఇవి ఎల్లో కలర్లోకి వచ్చినప్పుడు లోపల గింజ అయితే ఇంకా లావుగా ఉంటుంది, అది ఇంకా బాగుంటుంది. ప్రతి ఒక్కరు ఈజీగా పెంచుకోండి. కొమ్మ కొమ్మకి కాయలు వస్తాయి. ఎక్కువ వాటర్ పోయకండి, తక్కువ వాటర్తో పోయండి. మరీ ఎండలో పెట్టకండి, కాస్త ఎండ నీడ ఉన్న చోట పెట్టండి. చూసారా, అలా గింజ పెద్దదవుతుంది. ఎల్లో కలర్లోకి వచ్చే కొద్దీ గింజ పెద్దదవుతూ ఉంటుంది. అప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ మొక్కని మనం చాలా చోట్ల చూస్తూనే ఉంటాం, కానీ ఇది గోల్డ్ బెర్రీ మొక్క అని చాలామందికి తెలియదు అనమాట. ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూనే ఉంటుంది. ఎవరికైనా కనిపిస్తే చక్కగా తెచ్చి పెంచుకోండి. ఇది చాలా మంచి మొక్క, చాలా టేస్ట్ కూడా ఉంటాయి కాయలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.